విషయంలో మేము సిఇఓ గారిని వెళ్ళని మేము క్లారిఫికేషన్ అడిగాము. ఆయన షెడ్ ఉంది, లోపలికి రావద్దని మాకు ఇన్స్ట్రక్షన్స్.
జరగలేవా వెనక ఎందుకు?
సంబంధం లేడా? ఇప్పుడు మీటింగ్ సార్, మేము ఇక్కడ దాకా ఎందుకు
లేదు మేడం, మీరు లేదు, మీరు కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే ఒకసారి వాళ్ళతో చెప్పేయండి.
సిఓ గారు చెప్పడం ఫైనల్ నేను చెప్తాను
లేదు, వాళ్ళే ఫైనల్. మాకు ఎందుకంటున్నా అంటే అడ్మినిస్ట్రేటివ్ పరంగా వాళ్ళు చెప్పారు, కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మాకు ఇచ్చారు. వాళ్ళు ఎందుకంటున్నంటే అడ్మినిస్ట్రేషన్ అని చెప్పారు కాబట్టి ఆ షర్ట్ తీసేసి రాకపోమని చెప్తున్నాం. లోపల మీరు ఏదైనా మాట్లాడుకోండి, అదొకటి మాకు చెప్పారు కాబట్టి మేము ఆపినాం.
సార్. నిరసన అనేది
అఫీషియల్ గా వచ్చినాక నిరసన వేసుకో.
వచ్చిన తర్వాత వేసుకోండి, అక్కడ ఏమున్నది
నాకు తెలియదు కదా.
అరే
ఇప్పు బిడ్డ, ఇప్పు
దాంట్లో?
ఇప్పేసి ఇప్పేసి ఇప్పేసి.
బిడ్డ, ఇప్పు బిడ్డ, ఇప్పు, ఇప్పు, ఇప్పు,
అట్లా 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 అట్లా
లేదు సార్,
ఏ పని.
లోపల వేసుకున్నారు.
ఇప్పు, నువ్వు ఇప్పు.
ఇప్పుడు బనీన్ మీద పోతే కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
పన్నెండు మీద ఎట్లా పోతాం? పన్నెండు మీద ఎలో ఏం మేము ఎలో అరే అబ్సీన్ ఎట్లుంటది?
నో నో నో, కరెక్ట్ కాదు సార్,
సార్ షర్ట్
పోలీస్ ఆఫీసర్
నేనే కరెక్ట్ కాదంటున్నా.
లేదు, షర్ట్ లేదు సార్.
తెప్పిస్తా, ఒక షర్ట్ తెప్పియాలి, ఒకటి టీ షర్ట్ తెప్పియండి.
తెప్పాడు, తెప్పాడు.
టీ షర్ట్ పక్కనే షాప్ ఉంటుంది, ఎదురుగా ఉన్నది ఒకటి తీసుకో, నేను తెప్పిస్తాను
అరే ఒక గౌరవ సభ్యుడు అండి ఆయన.
గౌరవ సభ్యుడి చివరి రోజు సార్.
మేడం. టీ షర్ట్ నేను తెప్పిస్తాను, తొందరగా తెప్పిస్తా, ఒకటి తెప్పిస్తే నేను అంటున్నా కదా.
అదిగా సార్
సార్ ఇప్పుడు ఇంత నిర్బంధం అవసరం లేదు సార్.
లేదు లేదు, నిర్బంధం కాదు మేడం,
మన ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు
సార్ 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 ఇప్పుడు సార్ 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 మీరు తెప్పించినా నేను వేసుకోను, నేను బయటకు.
ఇన్స్ట్రక్షన్స్ మాకు కూడా కోఆపరేట్ చేయండి అంటున్నా. కోఆపరేట్ చేయండి మాకు.
ఓకే సార్, మీకు 500 రూపాయలు మీకు సార్, ధన్యవాదాలు.
మరి ఇక నేనేం చేయలేను. మాకు మేము టీ షర్ట్ తెప్పిస్తాము, మేము దగ్గరుండి మేము ఆడ కూర్చోబెడతాము.
Thank you. మీరు తెప్పించినా కానీ నేను వేసుకోను, వెళ్ళిపోమని వేసుకోను సార్. నో సార్, నేను కేసీ నేనే పోతా
మీరు ఏదైనా ఉంటే లోపల మాట్లాడుకోండి దయచేసి.
నేను బాయ్స్ పెడతావా?
మరి ఎట్లా సార్?
అరే ఈ టీ షర్ట్తో నేను పెడతావా? బాయ్స్ పెడతావా? ఏమవుతుంది? అరే మాట్లాడు
లోపల మాట్లాడు మంచిగా. నేను టీ షర్ట్ ఇస్తా, లోపల పంపి, లోపల ఇదే విషయం మాట్లాడండి అంటున్నా.
ఒకటి సార్, అట్లా కాదు సార్, దాని మీరు ఆర్గ్యుమెంట్ చేయాలి.
నాకు కొద్ది కోఆపరేట్ చేయండి. మీరు లోపల గురించి మేము అనట్లేదు, మాకుండే ఇన్స్ట్రక్షన్స్ మీరు కోఆపరేట్
ఇప్పుడు ఇక్కడ మా
సార్.
చేయండి ప్లీజ్.
సార్
మేము టీ షర్ట్ తెచ్చిస్తాము.
జిల్లా పరిషత్ స్టేట్ మీటింగ్ కలిసి మా పక్షాన మాట్లాడినప్పుడు మీరు అనుకుంటే ఇప్పుడు మా అధ్యక్షం జరిగేది జడ్పీ
సార్ వినండి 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 వినండి. నేను శివ గారితో మాట్లాడతా. నిరసన
మీకు ఏమైతుంది
కాదు మేడం, నేను నేరుగా
అక్కడ కొత్త కదా సార్.
వాళ్ళకు
నేను ఆయనకి 2-3 సార్లు ఫోన్ చేశాను, పంపాలా సార్ ఇది అంటే వద్దు సార్ అని.
మీరు చేయండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు చేయండి సార్.
నేను మాట్లాడినా. ఇప్పుడు మీరు మీ ఎదురుగానే ఉన్నా, నేను అట్లా కాదు మేడం, మీరు అటు నుంచి చెప్పాను, మేము ఎదురుగా మీ పిఏ గారు ఉన్నారు, ఆయనతోటి మాట్లాడితే వద్దని చెప్పాడు కాబట్టి, లేకపోతే ఇంతమంది పంపించినాము, ఆయన పంపించకపోవడానికి ఉంది మాకు, 2 నిమిషాలు పంపించేస్తాము.
నా ఫోన్ ఎవరు వద్దని చెప్పి ఏం వద్దని సార్, నాకు అర్థం కాదు. నేనే వచ్చినా కూడా మీరు
అక్కడ మేము టీ షర్ట్ మాకు కొద్దిగా మా సిస్టమ్ కూడా మీరు అర్థం చేసుకోండి దయచేసి. ఆయన ఒక్కడిని మేము, ఆయన మంచి వ్యక్తి, మాకు పరిచయం ఉన్న వ్యక్తి, గౌరవనీయులైన జెడ్పీటీసీ గారు. కొద్దిగా ఏంటంటే టీ షర్ట్ మేము తెప్పిస్తాం, వేసుకొని లోపల మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం.
ఏం కాదు సార్, మేమే చూసుకుంటాం కదా సార్.
ఏం కాదు సార్, కాదు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి మేడం, మీరు ఒక్కటి దయచేసి అర్థం
వాళ్ళు ఏమన్నా వాళ్ళు
సార్? సార్
చేసుకోండి.
ఇప్పుడు మరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు మరి ప్లకార్డు పట్టుకొని బాగా పార్లమెంట్ రిలీజ్ చేస్తారు కదా, హక్కు ఎవరికైనా ఉంటాయి సార్, ఎవరి డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు కదా. ఇది నిషేధమని చెప్పండి, మరి ఇది టీ షర్ట్ అని నిషేధం అని చెప్తే మేము కాముకుంటాం.
దా నువ్వు రా, నువ్వు దా, నువ్వు దా,
మేము ఇప్పుడు వాళ్ళ దళిత కుటుంబాలు బయట తిరుగుతున్నారు, నేను లోపలికి తీసుకొచ్చాను. నేనేమన్నా నా హక్కు కోసం నేను వచ్చిన మొత్తం తిరుగుతున్నా చుట్టుపక్కల వాళ్ళు రమ్మన్నా. నేనేమన్నా మా సమస్య అయిపోయి లాస్ట్ డే మేము వాళ్ళు పోయేది మా హక్కు కోసమే అడుగుతున్నాం మేము.
నువ్వు దా. మీరు
సార్ మాట్లాడుతున్నాడు ఒక్కడికి ఆగండి మేడం. సార్ కూడా పైకి దూరం
ఎందుకు నిర్బంధం?
ఎందుకండి?
నిర్బంధం ఏం లేదు మేడం,
మీ కెమెరాలు అడ్డం ఉన్నాయా?
అరే
నిర్బంధం ఏం లేదు, నిర్బంధం ఏం లేదు మేడం.
మేము ఉగ్రవాదులు అనండి, వాళ్ళు ఏమన్నా నా సభ్యులండి గౌరవంగా.
మేము అది ఏమనట్లేదు, అది ఏమనట్లేదు మేడం, మేము అది ఏమనట్లేదు.
అరే
కోఆపరేట్ చేస్తున్నాం మేము కూడా, మీరు కోఆపరేట్ చేయండి అంతే. మేము అంటున్నాం మేడం, మేము
జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా మీరు అరే ఎందుకండి మీటింగ్ నడుస్తుంది.
మేడం మీరు వెళ్ళండి మేడం, మేము ఏమనట్లేదు మేడం. మేడం
శివగారు పడుతుంది, శివగారు ఎట్లా అవుతుంది
ఈఓ గారు చెప్తాడు, వస్తే పంపించేస్తాం మేడం, మాకు ఏం అబ్జెక్షన్ లేదు.
శివగారు.
లోపలికి వచ్చినా చెప్పేది అదే కదా మేడం.
ఇప్పుడు సభ అధ్యక్షత అనేది జడ్పీ చైర్పర్సన్ ఉంటుంది. సిఓ జస్ట్ నిర్వహణ మాత్రమే. విన్నావా? నేను సీన్ క్రియేట్ చేసింది ప్లీజ్ తినాలి.
నా మాట పూర్తి
మీరు సీనియర్స్ పెద్దవాళ్ళు, మీరు చేసుకోవాలి. నేనేం చేసి సీన్ కోసం వచ్చాను నేటికి?
సీన్ కోసం కాదా, నువ్వు మనం చెప్పే నిరసన తెలిసిందా?
నో నో నో, మీరు అన్నది ఏంది? సీన్ కోసం వచ్చాను నేను.
తెలుసు.
సారీ సార్, మీరు మమ్మల్ని పోతాం సార్. మీరు కూడా మీరు కూడా జిల్లా పరిషత్ చైర్మన్ భర్తగా అరే మీకు హక్కు లేరా బాబు మని పోతారు కాదు.
ఏ నేనేది పంపట, నాకేం అవసరం, నాకేం అవసరం నీ
భర్త కోసం అవుతారా? నేను అంతే సీన్ కోసం ఎవరు సీన్ కోసం చెప్తారు తెలుస్తుంది, రేపు చెప్తుంది ఊళ్ళో.
వదిలే.
సీన్ కోసం చేయాలంటే లేదు కాకపోతే రాసుకురా, వీడియో కాల్ చేసుకురా. నా జెడ్పీటీసీ సభ్యులు ఇక్కడ జిల్లా పరిషత్ ఆఫీసర్ పెట్టి నేను పెట్టినా నాకు లైవ్ పెట్టుకోరాదా? నా ఫేస్బుక్ లేదా? నాకు ఇన్స్టాగ్రామ్ లేదా? అవసరం చాలా ఇష్టం, ఇష్టం వాళ్ళు చాలా ఇష్టం. చలో మళ్ళీ వస్తున్నా, బయట వస్తున్నా, బయట వస్తున్నా, వస్తున్నా. అయిపోయారు. కలెక్టర్ అయినా ఏనాడు డాక్టర్ శ్రీరాంశ్యామ్ జెడ్పీటీసీ జమ్మికుంట. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో కేసీఆర్ గారు మా దళిత కుటుంబాలకు ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం మరి దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా 18,000 కుటుంబాలు ఉంటే మరి 18,000 కుటుంబాలకు కొంతమందికి డబ్బులు ఇచ్చారు, కొంతమంది డబ్బులు లేవు. కాబట్టి మా హుజురాబాద్ నియోజకవర్గం సంబంధించినది 4,500 కుటుంబాలకు రెండో విడత డబ్బులు విడుదల చేయాలని గతంలో అధికారుల చుట్టి మా దళిత కుటుంబాలు తిన్నప్పుడు కూడా ఎవరు కూడా దీని సమస్య పరిష్కరించలేదు. కాబట్టి ఈరోజు మా జిల్లా పరిషత్ జనరల్ బాడీ మీటింగ్లో మా దళిత కుటుంబాల యొక్క సమస్య ఆవేదన వినిపించడానికి వస్తే ఈరోజు మరి ఇక్కడ ఉన్న అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్న పాలకులు కాదు అడ్డుకోవడం ఒక సిగ్గుమాల చర్య. మేము ఒకటే అడుగుతున్నాం, మాకు వేసిన డబ్బులు మాకు ఎందుకు ఇవ్వరు? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తలే కదా, కొత్తగా డిసెంబర్లో ఏర్పడిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం దళితులకు ఏమి ఇస్తలే కదా. గతంలో కేసీఆర్ గారు ఇచ్చారు కాబట్టి ఆ డబ్బులు మేము అడుగుతున్నాం, ఇవ్వడానికి వీళ్ళకేం సోద్యం చూస్తున్నారు? ఇప్పటికి కూడా మేము కూడా కోర్టు పోవడానికి మాకు ఆస్కారం ఉంది. ప్రతి బ్యాంకు కూడా 10 లక్షల రూపాయలు పడ్డట్టుగా మాకు దళిత పాస్బుక్లు ఇచ్చారు. దళితుల పాస్బుక్లతో పాటు ప్రతి నెల మాకు వడ్డీ పడుతుంది కాబట్టి ఆ వడ్డీ అండి బాబు, లేకుంటే మేము ఆర్థికంగా మా అమౌంట్ ఇస్తే మా షాప్లో కొంచెం మేము డెవలప్ చేసుకుని అడుగుతా కూడా ఈ రోజు మరి ఆ విషయాన్ని జిల్లా పరిషత్ చెప్తామంటే కూడా ఈ రోజు అధికారులు ఆపుతున్నారు. ఇది ఒక సిగ్గుమాల చర్య. ఇప్పటికైనా అర్థం చేసుకోండి అధికారులారా, మా పైసలు మాకు మీరు కొత్తగా ఇచ్చేది ఏం లేదు. ఈ అధికారులకు వెళ్ళి వాళ్ళ జీతాలు ఏమి ఇస్తలేరుగా మా దళిత కుటుంబాలకు. గతంలో వచ్చిన కేసీఆర్ గారు ఇచ్చిన పైసలు మాకు ఇవ్వను, అది ఇవ్వడానికి వీళ్ళకి సోదరు చూస్తున్నారు, మాకు అర్థం లేదు. కాబట్టి ఒకవేళ దళిత కుటుంబాలు ఇప్పటికైనా మనం మేలుకోవాలి. ఈ దళిత కుటుంబాలు 45,000 4,500 కుటుంబాలు అయితే ఏదైతే ఉందో మన సెకండ్ విడత రానట్టయితే తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు కూడా మేము రాజకీయం చేయలేదు, ఎందుకంటే మాకు రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరే మాతో రాజకీయం చేస్తున్నారు కాబట్టి దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ చేస్తున్నా.
జడ్పీ చైర్మన్ మిమ్మల్ని లోపలికి ఆహ్వానించారు కదా, మరి మీరు
ఇంకొక విషయం ఏంటంటే, ఒక విషయం మర్చిపోయిన ఒక విషయం అంటే, మా జిల్లా పరిషత్ మా అధ్యక్షురాలు వచ్చి మమ్మల్ని రమ్మంటే కూడా ఈ రోజు మరి అధికారులు మరి చోద్యం చేస్తున్నారు. ఈ రోజు మా ఈ బాస్, ఈ జిల్లా పరిషత్ చైర్మన్ కదా ఇక్కడ బాసు, మా సమస్యలు విన్నవించుకుంటాను కూడా ఇక్కడ అధికారులు ఆపుతున్నారు. ఎందుకంటే భయం అధికారులకు అర్థం కాదు, కానీ రేపు మొత్తం పడితే రేపు మొత్తం బయట పడుతుంది, అర్థమవుతుందా? మాకు అన్ని తెలుసు, అయినా వాళ్ళు చెప్తున్నారు. మేము రాజకీయం తెలుసుకోలేదు, కేవలం మేము ప్రజాసేవ చేయడానికి మేము వచ్చింది తప్ప రాజకీయం తెలుసుకుంటే ఈ జిల్లా పరిషత్ కాదు ఏది ఉండని నేను మరోసారి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇప్పటికైనా కానీ 4500 కుటుంబాలకు సెకండ్ విడత దళిత బంధు ఈ నెల రిలీజ్ చేస్తున్నామో బాగుంటుంది, లేకుంటే మా ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా మేము ఏకంగా సిద్ధంగా ఉన్నాం, హెచ్చరిక జారీ చేస్తున్నాం.